హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారండి? మేమంతా బాగున్నామండి. మనము నిన్నటి పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో అసలే సరోజకు తనపై కోపం వచ్చింది అన్న దిగులుతో ఉన్న రాంబాబుకు సరోజ రావడము, తనను రక్షించడము, మళ్ళీ వెళ్ళే వెళ్ళేటప్పుడు I like your innocence అని అనడం వల్ల తను ఎంతో సంతోషం సంభ్రమాశ్చర్యాలకు లోనై తను ఒక్కసారి ఎగిరి గంతేసి దబ్బుమని పడడం, సరోజ లక్ష్మి వాళ్ళ దాకా ఈ శబ్దం వినిపించకుండా వాడు వాళ్ళు వెళ్ళిపోవడం, మరి మిగతా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ శబ్దానికి కారణం ఎవరా ఎక్కడా ఏంటా అని చూడడానికి రావడం అన్నీ జరిగినాయి కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా అండి. ఫోన్లో గందరగోళం. రాంబాబు మరోసారి జుట్టు పీక్కున్నాడు. అప్పటికి అలా ఎన్నిసార్లు పీక్కున్నాడో లెక్కలేదు. నేను చెప్తున్నాను కదండి గురువుగారు, మీరు ఫోన్ చేయండి అన్నాడు కిష్టయ్య. బాగుండదేమో నసిగాడు. ఎందుకు బాగుండదండి, ఏమైనా అనుకుంటుందేమో. అనుకునేటట్టయితే మీకు ఫోన్ నెంబర్ ఎందుకు ఇస్తుందండి గురువుగారు, నా మాట వినండి. సరే నేను చేశానే అనుకో, ఎందుకు చేశావు అంటే ఏమని సమాధానం చెప్పాలిరా కిష్టయ్య? ఊరికే ఏం తోచక చేశాను, కాసేపు మీ తీయని కంఠస్వరం విందామని అనిపించింది అనండి గురువు గారు. అమ్మో ఏమైనా అనుకుంటుందో ఏమో, అసలే నేను అమాయకుడునని నాకు సర్టిఫికెట్ ఇచ్చిందిరా సరోజ, అలా మాట్లాడితే నేను దేవాంతకుడునని అనుకుంటుందో ఏమో. మీరు వయసులో నాకంటే పెద్దవారే గాని ఈ ప్రేమ వ్యవహారాల్లో నాకు తెలిసినంత కూడా మీకు తెలియదని నాకు అర్థమైంది గురువు గారు. ఫోన్ నెంబరు నిన్ననే కదారా ఇచ్చింది, ఇంత త్వరగా చేస్తే ఏమైనా అనుకోదు సరోజా? రాంబాబు సందేహంగా చూశాడు. ఏమీ అనుకోదు, ఎంత త్వరగా మీరు ఫోన్ చేస్తే అంత ఇంట్రెస్ట్ మీకు ఆమె పైన ఉందని ఆమె భావిస్తుంది. ఆ విధంగా మీరు ఆమెను లైక్ చేస్తున్నారని ఆమె గ్రహిస్తుంది. లేకపోతే ఎన్నాళ్ళైనా ఇంతే, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. రాంబాబు దీనంగా చూశాడు. ఆలోచించకండి గురువుగారు, లేవండి అన్నాడు కిష్టయ్య హుషారు చేస్తూ. అప్పటికి కిష్టయ్య అలా అర్ధగంట అయింది. రాంబాబుకు నచ్చజెప్తూ ఉన్నాడు. రాంబాబు నిర్ణయం తీసుకున్న వాడిలా చటుక్కున లేచాడు. రెండు అడుగులు గుమ్మం వైపు వేసి ఆగిపోయాడు. ఎందుకో భయం వేస్తోందిరా కిష్టయ్య అన్నాడు. ఏం భయం లేదు, పదండి, నేను కూడా మీతో వస్తాను. నేను మీ పక్కన నిలబడితే మీకు ధైర్యం వస్తుంది.
అన్నాడు కిష్టయ్య తను లేచి నిలబడుతూ. ఇద్దరు పక్కనున్న ఫ్యాన్సీ షాప్కి వెళ్ళారు. రాంబాబు షాపు ఓనర్ని ఫోన్ ఉపయోగించుకోవడానికి అడిగాడు. షాపు ఓనరు పర్వాలేదు తీసుకోండి అని చెప్పాడు. వణికే చేతులతో ఫోను పైకెత్తాడు రాంబాబు. సరోజ ఇచ్చిన నెంబర్ని డయల్ చేశాడు. రెండు సెకండ్లు ఆగాడు. రింగు అవ్వడం లేదు అన్నాడు కిష్టయ్య వంక చూసి పెదవి విరుస్తూ. రింగు అవ్వడం లేదు అంటూ పెదవి విరుస్తూ కిష్టయ్య వైపు చూస్తూ చెప్పాడు రాంబాబు. రింగ్ అవుతే మాత్రం ఎలా వినిపిస్తుంది? మౌత్ పీస్ని చెవి దగ్గర పెట్టుకుంటే కదా మీకు వినిపించేది. మీరు ఫోను తిరిగేసి పట్టుకున్నారు గురువుగారు అన్నాడు కిష్టయ్య నవ్వుతూ. ఓ సారీ, కంగారులో చూసుకోలేదు. రాంబాబు ఫోను మామూలుగా కరెక్ట్ చేసి పట్టుకున్నాడు. హలో హలో, ఫోన్ పెట్టేసినట్టున్నారు. మళ్ళీ నెంబర్ డయల్ చేశాడు. అవతల ఫోన్ రింగ్ అవుతుంది. కొన్ని క్షణాల తర్వాత రింగు ఆగిపోయింది. హలో అన్నాడు రాంబాబు వణికే గొంతుతో. ఏమిటి? ఆడగొంతు వినిపించింది. హలో, నేనండి రాంబాబుని. రెడీ అయిపోయాయా అంది ఆడగొంతు. రాంబాబుకి బాధ అనిపించింది. కనీసం ఎలా ఉన్నారు, ఏమిటి సంగతి అనైనా అడగకుండా రెడీ అయిపోయాయా అని అడుగుతుందేమిటి? లేదండి, ప్రింట్స్ రేపు వస్తాయి, ఇప్పుడే ఊరికే ఫోన్ చేశాను. మొత్తం ఎంతైంది? ప్రింట్ వేశాక చెప్తానండి. సరే అయితే గోళ్ళ రంగు ఇవ్వండి. గోళ్ళ రంగా? రాంబాబు బుర్రగోక్కున్నాడు. కిష్టయ్య కంగారు పడ్డాడు. మెల్లగా రాంబాబు వీపు గోకాడు. ఎర్ర రంగు గోళ్ల రంగు నాకొద్దు, చింతపిక్క రంగు గోళ్ల రంగు కావాలి. మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు. చింతపిక్క రంగు గోళ్ల రంగు ఏమిటి? రాంబాబు కంగారు పడ్డాడు. కిష్టయ్య మళ్ళీ రాంబాబు వీపు మీద గోకాడు. పౌడర్ కూడా కావాలి. ఏం పౌడరు? పాండ్స్ పెద్దది. గోళ్ల రంగు పాండ్స్ కూడా బిల్లులో కలిపి చెప్పండి. పాండ్స్ గోళ్ల రంగు రెండూను మీరు ఫోటో కాపీలు తీసుకోవడానికి వచ్చినప్పుడు వాటిని ఇస్తాను. ఫోటోల బిల్లులో వాటిని కూడా కలిపి చెప్తానులేండి. కిష్టయ్య నెత్తి కొట్టుకున్నాడు. ఈసారి కాస్త గట్టిగా వీపు గోకాడు. రాంబాబు మెడ కాస్త పక్కగా తిప్పి, నాకు వీపు దురదగా ఉందని నీకెలా తెలుసు? వెరీ గుడ్, అసిస్టెంట్ అంటే ఇలా ఉండాలి, కాస్త ఈ పక్క కూడా గోకు అని కిష్టయ్యను ఉద్దేశించి అన్నాడు. హలో, వంద రూపాయలు చిల్లరుందా అంది ఆడగొంతు. వంద చిల్లర లేదు కానీ మీ గొంతు వేరే ఉందా, వేరేగా ఉందేమిటి అన్నాడు రాంబాబు సందేహంగా. ఏయ్ మిస్టర్, ఏం వేళాకోళంగా ఉందా? ఎవరిదో మగ గొంతు వినిపించింది. చూశారా, క్రాస్ ట్రాప్, ఎవడో చెపలాయి మన మధ్యలో వచ్చాడు. కిష్టయ్య రాంబాబు వీపు మళ్ళీ గోకాడు. ఇటు వెనక్కి తిరిగి చూడు, గట్టిగా అరిచింది మొగ గొంతు. రాంబాబుకి కోపం వచ్చింది. వెనక్కి తిరిగి చూడడమేంటి, ముందు నువ్వు ఫోన్ పెట్టే అని గట్టిగా అరిచాడు. ఏయ్ మిస్టర్, ఇటు. రాంబాబు కన్ఫ్యూజ్ అయ్యాడు. కిష్టయ్య రాంబాబు వీపు గోకాడు. గురువుగారు రాంబాబు కిష్టయ్య వంక చూశాడు. అటు చూడండి అన్నాడు కిష్టయ్య. రాంబాబు కిష్టయ్య చూపించిన వైపుకి చూశాడు. ఆ దృశ్యం చూసిన రాంబాబు సిగ్గుతో చచ్చిపోయాడు. ఫ్యాన్సీ షాపు ఓనరు ఇంకో అమ్మాయి కోపంగా రాంబాబు వంక చూస్తున్నారు. ఆ అమ్మాయి చేతిలో పాండ్స్ పౌడర్ డబ్బా, గోళ్ల రంగు సీసా ఉన్నాయి. అంతసేపు తను ఎవరితో మాట్లాడాడో రాంబాబుకి అర్థమైపోయింది. ఓ సారీ, మీ మాటలు ఫోన్లో వస్తున్నాయని అనుకున్నా, నువ్వైనా చెప్పవేంట్రా? కిష్టయ్య మీద కిష్టయ్య మీద విరుచుకుపడ్డాడు రాంబాబు. నేను వీపు గోకుతూనే ఉన్నాను కదండి, మీరే పట్టించుకోలేదు అన్నాడు కిష్టయ్య. ఆ అమ్మాయి హు అంది. చెప్పండి మేడం అన్నాడు షాప్ ఓనరు. వంద చిల్లర ఉందా? వంద నోటు చూపిస్తూ అంది ఆమె. షాప్ ఓనర్ ఆ నోటు తీసుకొని మిగతా డబ్బులు ఇచ్చేశాడు. ఆ అమ్మాయి పౌడర్ డబ్బాని, గోల్డ్ రంగు సీసాని సరుకుల సంచిలో పడేసి ఓసారి రాంబాబు వంక జాలిగా చూసి బయటికి వెళ్ళిపోయింది. రాంబాబు ఫోన్ మళ్ళీ డయల్ చేశాడు. అవతల రింగ్ అవుతుంది. నాలుగైదు సెకండ్ల తర్వాత ఎవరో హలో అన్నారు. రాంబాబు చేతిలోంచి రిసీవర్ జారి కింద పడబోయింది. రిసీవర్ కింద పడకుండా పట్టుకుని క్రెడిల్ మీద పెట్టేశాడు. ఏమైంది గురువుగారు? రాంబాబు ఆందోళన గమనిస్తూ అడిగాడు కిష్టయ్య. మగగంతు, సరోజ అన్నయ్యో నాన్నో అయి ఉంటారు అన్నాడు రాంబాబు కర్చీఫ్తో ముఖం తుడుచుకుంటూ. మళ్ళీ చెయ్యండి. రాంబాబు మళ్ళీ డయల్ చేశాడు. హలో, మళ్ళీ మగ గొంతే జవాబిచ్చింది. రాంబాబు ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. మళ్ళీ వాళ్ళ నాన్న ఎత్తాడురా. ఐదు నిమిషాలు ఆగి చెయ్యండి గురువు గారు. ఐదు నిమిషాలు ఆగారు రాంబాబు, కిష్టయ్య, షాపు ఓనరు. ఐదు నిమిషాలు ఆగారు రాంబాబు, కిష్టయ్య. షాపు ఓనరు వీళ్ళ వంక అసహనంగా చూస్తున్నాడు. రాంబాబు మళ్ళీ డయల్ చేశాడు. హలో, ఈసారి సరోజ తీయని కంఠస్వరం వినిపించింది. రాంబాబు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. సరోజ గారు, నేను రాంబాబుని. ఓ మీరా, బాగున్నారా? బాగున్నాను. ఇందాక కూడా ఫోన్ చేసింది మీరేనా? అవును నేనే. మీ నాన్నగారు ఫోన్ ఎత్తుతుంటే పెట్టేశాను. పకపకా నవ్వింది సరోజ. ఫోన్ చేసి మాట్లాడకుండా పెట్టేస్తుంటే అనుమానం వచ్చింది, మీరే ఫోన్ చేస్తున్నారేమో అని. అందుకే ఈసారి నేనే ఫోన్ ఎత్తాను. Thank you. ఇందాక ఫోన్ ఎత్తింది మా నాన్నగారు కాదు, మా పనివాడు. మా నాన్నగారు ఇంట్లో ఉండరు ఈ సమయంలో. చెప్పండి, ఏమిటి విశేషాలు? ఏం లేదండి, ఊరికే చేశాను. కిష్టయ్య రాంబాబు వీపును గోకుతూ మెల్లగా, పార్కుకు రమ్మనండి, పార్కుకు రమ్మనండి. మా ఫోటోల సంగతి చూశారా? ఈవేళ ప్రింట్స్ వేయిస్తానండి. మళ్ళీ కిష్టయ్య వీపు గోక, పార్కుకు రమ్మనండి గురువుగారు, పార్కుకు రమ్మనండి గురువుగారు. అలా ఊరికే గోకొద్దు అన్నాడు రాంబాబు విసుక్కుంటూ. ఏమిటంటున్నారు? అబ్బే ఏం లేదు, మిమ్మల్ని కాదు. ఇంకా ఏమిటండి విశేషాలు? అబ్బే ఏం లేవండి. రాంబాబు మొహం కర్చీఫ్తో తుడుచుకుంటున్నాడు.
రేపు సాయంత్రము మీరు ఖాళీయేనా అడిగింది సరోజ. ఖాళీయేనండి, ఆదివారం కదా, స్టూడియో తీయను. రేపు ఇందిరా పార్కులో కలుద్దాం, సరేనా అంది. రాంబాబు చేతిలోంచి రిసీవరు జారి పడబోయింది. గట్టిగా రిసీవరు బిగించి పట్టుకున్నాడు. ఎందుకు రానండి, తప్పకుండా వస్తాను. సాయంత్రం సరిగ్గా ఆరింటికి రండి. అలాగే ఉంటాను, బాయ్ బాయ్. రాంబాబు ఫోన్ పెట్టేసి గట్టిగా ఓ కేక పెట్టాడు. యాహూ! పార్కులో ప్రేమ. సాయంత్రం పార్కులో ఒక మూలగా కూర్చుని ఉన్నారు రాంబాబు సరోజ. మీరు ఒకసారి నా ప్రాణం కాపాడారు, మరోసారి నా మానం కాపాడారు అన్నాడు రాంబాబు తల వంచుకుని గడ్డి పరక ఒకదాన్ని తుంపి నోట్లో పెట్టుకుంటూ. మనము పార్కుకి వచ్చి దాదాపు అరగంట అయింది. ఈ అరగంటలో ఈ మాట ఎన్నిసార్లు చెప్తారు? ఇంకా విషయం తప్ప వేరే మాట్లాడరా? మరోసారి ఈ విషయం గురించి ఎత్తితే నేను వెళ్ళిపోతా అంది బుంగమూతి పెడుతూ సరోజ. రాంబాబు సరోజన ఆ విధంగా బుంగమూతితో చూస్తే చెప్పలేనంత ముద్దొచ్చింది. గట్టిగా కౌగిలించుకుని ఒక ముద్దు పెట్టేస్తే బాగుండేమో అనిపించింది. అమ్మో, గూబ పగలబడుతుందిలే అనుకుంది. రాంబాబు గూబ తడుముకున్నాడు. ఏమిటా ఏమిటలా చెంపరుద్దుకుంటున్నారు అంది సరోజ. దోమలు, దోమ కుట్టింది. దోమలు ఎక్కున్నాయి కదండి. అవును, పార్కులో దోమలుంటాయి, చురుక్ చురుక్ అని కుడుతున్నాయి కదండి. అవును, గాలి చల్లగా మెల్లగా వీస్తూ బాగుంది కదండి అన్నాడు రాంబాబు గడ్డి పరక తుంపి నోట్లో పెట్టుకుంటూ. అవును సరోజంగా మనోహరంగా సరోజ మనోహరంగా నవ్వుతూ అంది. రాంబాబు ఆ నవ్వుకి ఉక్కిరి బిక్కిరి అయిపోయి నాలుగైదు గడ్డి పరకలు తుంపి నోట్లో పెట్టుకున్నాడు. మనం ఇక్కడ నుండి లేచి వెళ్ళి వేరే చోట కూర్చుందామా అంది సరోజ చిరునవ్వుతో. ఏవండి, ఇక్కడ బాగోలేదా? బాగానే ఉంది కానీ ఇక్కడ గడ్డి అయిపోయిందో ఏమోనండి. రాంబాబు సిగ్గుపడ్డాడు. నోట్లోని గడ్డి పరకలను ఊసేస్తూ మీరు భలే జోగ్గా మాట్లాడతారు అన్నాడు. సరోజ మళ్ళీ నవ్వింది. వెన్నెల్ల మల్లెల జల్లుల. రాంబాబు మనసు బాధగా మూలిగింది. సరోజ వంక ఓసారి తేరి పార చూశాడు. గులాబీలను పసుపును కలిపి నూరి తయారు చేసిన లేపనాన్ని పల్చగా పూసినట్టుండే శరీర ఛాయ, నల్లని ఒత్తైన జుట్టు, పెద్ద కళ్ళు, చిన్న నోరు, పొందికగా ఉన్న అవయవాలు. ఈ రో ఆ రోజు తలకి స్నానం చేసి లూజుగా జడవేసుకొని అందులో ఎర్ర గులాబీ తురుముకొని పాలమీగడ లాంటి చీరలో దేవతలా మెరిసిపోతుంది సరోజ. రాంబాబుకి కిష్టయ్య మాటలు గుర్తుకు వచ్చాయి. ఒక ఆడపిల్ల మరో అబ్బాయిని పార్కుకి ఊరికే రమ్మనదండి, తప్పకుండా సరోజ మిమ్మల్ని ప్రేమిస్తుందండి గురువు గారు.
మరి ఆ విషయము తను నాకు చెప్పేయొచ్చు కదా అన్నాడు తను. ఆడవాళ్ళు అలా మాటలతో తమ ప్రేమని వ్యక్తం చేయరండి గురువుగారు. వాళ్ళ చూపులతోనూ చేష్టలతోనూ వ్యక్తం చేస్తారు. మగవాళ్లే ముందు చొరవ తీసుకోవాలండి గురువుగారు. ఈవేళ పార్కులో ఆమెను మీరు ప్రేమిస్తున్నట్టు చెప్పేయండి. అవును, సరోజని ప్రేమిస్తున్నట్టు చెప్పేయాలి. ఎలాగోలా గుండె గుండె దిటవు చేసుకొని ధైర్యం తెచ్చుకొని చెప్పేయాలి. సరోజని స్వంతం చేసుకోవాలి, స్వంతం చేసుకోవాలి సరోజ గారు అన్నాడు రాంబాబు. నాకు గారు వద్దు అంది సరోజ గడ్డి పరక తుంపుతూ. అయితే సరోజ అని పిలవాలా? సరోజ చేతిలోని గడ్డి పరక లాక్కొని తన నోట్లో పెట్టుకుంటూ అన్నాడు రాంబాబు. సరోజ అవునన్నట్టు తల పైకి కిందికి ఊపింది. అలా పిలిస్తే బాగుండదేమోనండి. అలానే బాగుంటుంది. మీరు నాకు గారె తగిలిస్తే బాగుండదు. మరి మీరు కూడా నాకు గారె తగిలించకండి. ఊహు, మీరు వేరు. అలా అయితే నేను కూడా మీరు గారు అని తగిలిస్తా. సర్లే రాంబాబు, సర్లే సరోజ. ఇద్దరు ఒక్కసారిగా పక్కన నవ్వుకున్నారు. అవును, ఏంటి చెప్పబోయారు? కుతూహలంగా అడిగింది సరోజ. అదిగో మళ్ళీ ఏంటి చెప్పబోయారు అని అంటున్నారు అన్నాడు రాంబాబు అలిగినట్టుగా మొహం పెట్టి. మరి మీరు మాత్రం అదిగో మళ్ళీ. సర్లే చెప్పు రాంబాబు, ఇందాక ఏంటి చెప్పబోయావు? ఏమిటబ్బా, ఆ గుర్తుకొచ్చింది. ఏంటి చెప్పనా? ఏమనుకోకూడదు. సరే వద్దులే, ఏమైనా అనుకుంటావు. అబ్బా ఏమి అనుకోనని అంటున్నానుగా. నిజంగా నిజంగా నీ మీద ఒట్టు. రాంబాబు సిగ్గుపడుతూ సరోజ వంక చూశాడు. చెప్పు. మరి నేను నేను ఆ నేను సరోజ కుతూహలంగా ముందుకు వంగుతూ అడిగింది. నేను మీసాలు తీసేస్తే బాగుంటుందా, ఉంచుకుంటే బాగుంటుందా అన్నాడు రాంబాబు సరోజ వంక భయం భయంగా చూస్తూ. సరోజ దీర్ఘంగా నిట్టూర్చింది. ఏంటో నీతో మాట్లాడుతుంటే అంత కన్ఫ్యూజన్గా ఉంది. చెప్పు సరోజ, మీసం ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా? నీ ముఖము చాలా అమాయకంగా ఉంటుంది. నీకు మీసం లేకపోతే ఇంకా అమాయకంగా కనిపిస్తావు, ఆడపిల్లలా ఉంటావు. నీకు మీసం ఉంటేనే బాగుంటుంది. రాంబాబు తన మీసాల్ని ఆప్యాయంగా తడుముకున్నాడు. అసలు నిన్ను పార్కుకి ఎందుకు రమ్మన్నానో తెలుసా? సరోజ సీరియస్గా అడిగింది. బహుశా మీ ఫోటోలు ఎప్పుడిస్తారో అడగడానికి అనుకుంటా. సాయంత్రానికి రెడీ చేసి పెడతా, వచ్చి తీసుకో సరోజ. అందుకోసం కాదు, ఏమైనా చెప్తానని సరోజ తల వంచుకొని సిగ్గుపడుతూ అంది. తల బఠానీలు ఛ, అదేంటి ఇంకా చెప్పడానికి వేరే మాటలే లేవా? లేకే వేడి పల్లీలు, గరం గరం పల్లీలు.
కాదు. ఏం అమాయకులు బాబు, తల ఎత్తకుండానే అంది. పోనీ ఉడకబెట్టిన శనగలు. ఏంటిది రాంబాబు పార్కులో అమ్ముకునేవాడిలా అని అంటూ తలెత్తి చూసిన సరోజ నివ్వెరపోయింది. రాంబాబు జాలిగా సరోజ వంక చూశాడు. నా గొంతు కూడా గుర్తుపట్టి పట్టే స్థితిలో లేదు సరోజ. వాళ్ళ ఎదురుగా బుట్టలు పట్టుకొని ముగ్గురు నిలబడి ఉన్నారు. సరోజకి ఉక్రోషం వచ్చింది. ఎందుకొచ్చారా మీరిక్కడికి? బఠానీలమ్మా, మసాలా బఠానీలు. బుట్ట ముందుకు చాపి గిద్దెతో బఠానీలు కొలుస్తూ అన్నాడు బఠానీలు అమ్మే కుర్రాడు. గరం గరం పల్లీలమ్మా, ఉడకబెట్టిన శనగలు తీసుకోండమ్మా. వాళ్ళిద్దరు కూడా బుట్టలు ముఖం మీద పెట్టారు. మాకేం వద్దు సరోజ విసుక్కుంటూ అంది. అవును, ఏం వద్దు పొండి అన్నాడు రాంబాబు. వాళ్ళు ముగ్గురు వదల్లేదు, జిడ్డులా పట్టుకున్నారు. బఠానీలు, పల్లీలు, శనగలు చెర అర్ధ రూపాయివి ముగ్గురు ముగ్గురు దగ్గర కొనాల్సి వచ్చింది. ముగ్గురు వెళ్ళిపోయారు. పా పార్కులో ఈ అమ్ముకునే వాళ్ళు చాలా న్యూసెన్స్ సరోజా అన్నాడు రాంబాబు బఠానీ గింజని నోట్లో వేసుకుంటూ. అవును, పార్క్కి లవ్ బర్డ్స్ వస్తారా, వాళ్ళని చాలా డిస్టర్బ్ చేస్తారు అంది సరోజ కోపంగా. రాంబాబు సరోజ వంక చూసి గొల్లున నవ్వాడు. నువ్వు చాలా అమాయకురాలిలా ఉన్నావే, ఒక లవ్ బర్డ్స్ అన్న మాట ఏంటి, మనలాంటి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తారు సరోజ. సరోజ తల పట్టుకుంది. ఏం సరోజ, తలనొప్పిగా ఉందా? లేదులే, ఇక వెళదామా? అప్పుడేనా రాంబాబు దీనంగా చూస్తూ అన్నాడు. ఇంకా ఎందుకు ఇక్కడ మొహం చిట్లిస్తూ అంది సరోజ. ప్లీజ్ కాసేపే. సర్లే మరి ఏమైనా చెప్పు సర్దుకుని కూర్చుంటూ అంది సరోజ. ఇంకా వెళ్ళిపోదాం అంటుంది. లాభం లేదు, ఇక్కడి నుండి వెళ్ళేలోగా సరోజతో చెప్పేయాలి ఆమెను ప్రేమిస్తున్నట్టు అనుకున్నాడు రాంబాబు. రాంబాబు చెప్పేస్తాడా లేదా? రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దామా అండి. ఎవరు ముందు చెప్తారు, ఎవరు ముందు ప్రపోజల్ చేస్తారన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈ పరుగో పరుగు నావెల్లో ఈ రోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆదరాభిమానాలు మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి.